ఉన్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. మేము తిరుపతికి వచ్చాము, పైకి వెళ్తున్నాము, ఏసీ బస్సులో ఉన్నాం. చూడండి సైట్ సీను, పైకి వెళ్తా ఉంటే ఎలా ఉందో. మొత్తం ఎక్కడ చూసినా గ్రీనరీ, కూల్గా చాలా బాగున్నది. ఇక్కడ కింద పద్మావతి అమ్మవారి గుడి చూసాము, అది చూసుకొని ఇప్పుడు పైకి వెళ్తున్నాం అనమాట. సూపర్ సూపర్ సూపర్. చూడండి ఎంత అడవి, ఎంత దట్టంగా ఉన్నదో, చూస్తుంటే కన్నులకు కనువిందుకు చేస్తుంది. బాగుందండి.
అవునా? ఇప్పుడు మనం పోయేదాకా తెలియదు ఏడు.
తీయాలా మిమ్మల్ని కూడా? మిమ్మల్ని కూడా తీయాలా అంటున్నా. చూడండి ఏడు కొండలు ఎలా కనబడుతున్నాయో చూసారా? ఇది బాగుందండి చూడ్డానికి అయితే చాలా బాగుంది.